హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, పెన్షన్స్ అనేవి జూలై ఒకటో తేదీన వీరికి ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామంటున్నారు. మరి ఇంకొకరికైతే వచ్చేసి పదిహేను వేల రూపాయలు కలిపి ఇచ్చేస్తాము జూలై ఫస్ట్ తారీఖు రోజున అని చెప్పేసి అని అంటున్నారండి. ఈ డీటెయిల్స్ ఏంటి, అసలు ఎవరు ఇస్తామంటున్నారు అని చెప్పేసి అని చెప్తాను డీటెయిల్డ్గా. దయచేసి వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మనకి ఆంధ్రప్రదేశ్ మా మాజీ ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు మనకైతే పెన్షన్స్ గురించి ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి ఎలక్షన్ సందర్భంగా. వారు ఏమని ప్రకటించారంటే, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో మేము గనక గెలిస్తే మేము పెన్షను ఇప్పుడు ప్రజెంట్ మూడు వేలు ఇస్తున్నారు కాబట్టి సాధారణ పెన్షన్లు అవి మేము నాలుగు వేలు చేసి నాలుగు వేలు పెన్షన్తో పాటు ఈ గడిచిన మూడు నెలలవి పెన్షన్స్ కూడా, అంటే ఏప్రిల్ నుంచి లెక్క పెడితే జూలై వరకు ఈ మూడు నెలల పెన్షన్ కూడా కలిపి మొత్తం ఏడు వేల రూపాయలు జూలై ఫస్ట్ తారీఖున మీ అకౌంట్లో అయితే జమ చేస్తామంటున్నారు. అదేవిధంగా మనకి వికలాంగుల పెన్షన్ వచ్చేసరికి మనకి ఆరు వేల రూపాయలు చేస్తామని చెప్పారు కదండి. ఆ వి వికలాంగుల పెన్షన్ ఆరు వేల రూపాయలతో పాటు ఈ గడిచిన మూడు నెలలవి కూడా కలిపి, అంటే గడిచిన మూడు నెలలవి తొమ్మిది వేలు ప్లస్ వాళ్ళు ఇచ్చే ఆరు వేలు, మొత్తం పదిహేను వేల రూపాయలు జూలై ఫస్ట్ తారీఖు రోజు పెన్షన్ కింద ఇస్తామన్నారండి. సో ఇదండి ఈరోజు వీడియో. మనకి పెన్షన్స్ అనేవి కూడా వాళ్ళు ఏప్రిల్ నుంచి అమలు చేసి ఇవన్నీ కూడా మనకి లాస్ట్లో మనకి ఈ నెలలు కూడా కలిపి జూలై ఫస్ట్ తారీఖు వేస్తామంటున్నారు. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you.